ఈరోజు వచ్చేసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు ఇది బిర్యానీ. జస్ట్ మన దగ్గర ఉండాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఇది విలాచి ఒకటి ఉండాలి, మొగ్గ ఒకటి, ఈ పట్ట మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా పట్ట, సాజీరా, ఈ స్టార్ స్టార్ అనాస, ఈ లవంగ, ఇంకా జావిత్రి అనమాట. ఓకే, మనం ఏ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మంచి బ్రాండెడ్ అయితే మంచి టేస్ట్ ఉంటుంది మనకి. మామూలు రైస్ కంటే కూడా ఈ మంచి బ్రాండెడ్, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కొంచెం బ్రాండెడ్ రైస్ యూజ్ చేస్తే మంచి హోటల్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి నేను బ్రాండెడ్ యూజ్ చేస్తున్నాను. ఇది మనము చికెన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ చికెన్కి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వన్ కేజీ రైస్ మనము యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ వన్ కేజీ రైస్ మనం ఫస్ట్ బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇది ఒక టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనము దీన్ని నానబెట్టాలి రైస్ని. చికెన్ ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఈ పీసెస్ మాత్రం మనము కొంచెము మీడియం సైజులో కొట్టించాలి. దీంట్లో మనం వేయాల్సిన ఐటమ్స్ చెప్తాను, ఒకసారి చూసుకోండి మీరు. ఇది లెమన్ జ్యూస్ వేయాలి దీంట్లో, ఆనియన్స్ ఫ్రై చేసి వేయాలి దీంట్లో. ఇది మిర్చి వచ్చేసి పేస్ట్ చేయాలి, మీకు మామూలుగా చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి పెరుగు వచ్చేసి మనము ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యూజ్ చేస్తున్నాం అనమాట వన్ అండ్ హాఫ్ కేజీ కేజీకి. మనము కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి దీంట్లో మనము కారం యాడ్ చేసుకోవాలి ఒక త్రీ స్పూన్స్. దీంట్లోనే మనం సాల్ట్ కూడా వేసేసేయాలి ఒక త్రీ స్పూన్స్. దీంట్లో వచ్చేసి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ మనము పసుపు యాడ్ చేసుకోవాలి. మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి ఒక ఫైవ్ స్పూన్స్. మనం దీంట్లోనే మసాలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవే దీన్నే మిక్సీ పట్టుకొని దీంట్లో పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇది ఇందాక చూపించిన నేను మిక్సీ పెట్టినాను, దీన్నే మనం పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక టీ స్పూన్ అంతా మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని వేసిన తర్వాత జస్ట్ మనం ఒకసారి కలపాలా, ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి. దీంట్లోనే మనం మిర్చి మిక్సీ పట్టినాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. మనం దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసిన మనము కొత్తిమీర ఇంకా పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై ఒక త్రీ ఆనియన్స్ బాగా డీప్గా ఫ్రై చేసిన తర్వాత ఇవి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా మనము ఫ్రై చేసిన ఆనియన్స్ అనమాట దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనము ఫ్రై చేసిన ఆయిల్ను కొంచెము దాంట్లో వేసుకోవాలన్నమాట. దీన్ని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలిపి పెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి మనము. ఒక పెద్ద డేక్షలో మనము వాటర్ తీసుకోవాలి. ఫుల్గా వాటర్ తీసుకొని ఫస్ట్ దాంట్లో మనము సాజీరా వేసుకోవాలన్నమాట.
దీంట్లోనే మనము కొత్తిమీర పుదీనా కట్ చేసింది అది కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఒక పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక సిక్స్ కోసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలన్నమాట. మనం దీంట్లోనే ఈ లవంగ, పట్ట, విలాచి కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఒక five spoons of salt add చేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో మనము ఆయిల్ ఫ్రై చేసింది, ఆయిల్ ఉంది కదా, ఆనియన్ ఫ్రై చేసింది కూడా యాడ్ చేసుకోవాలి. మనము ఒక స్టవ్ పైన ఒక సెవెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనము బాగా ఉడుకుతుంటుంది కదా మామూలుగా, దీంట్లోనే మనము ఇవి యాడ్ చేసుకోవాలి, మీద వేసేసుకోవాలి. కొంచెం మనము మంటను కూడా సిమ్లో పెట్టుకోవాలి. మరి హైలో పెడితే మాడదు కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. రైస్ ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్ నానబెట్టినాం కదా, ఇట్లా బాగా వాటర్ బాగా బాయిల్డ్ అయినప్పుడు దీంట్లో మనము రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో మనము రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. రైస్ మనము దీంట్లో వేసిన తర్వాత జస్ట్ ఒకసారి మనం లైట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇది బాగా కర్రీలాగా ఇట్లా వాటర్ రావాలన్నమాట. వాటర్ వచ్చిన తర్వాత దీంట్లో మనం రైస్ యాడ్ చేసుకోవాలి. మనము చికెన్లో యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా మనము ఇదంతా రైస్ని స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మనము ఇట్లా పిండితోని ఇట్లా సీల్ చేసేసుకోవాలి. ఈ మూతని, బిర్యానీ మూతని కంప్లీట్గా సీల్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ పెట్టాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు పెట్టాలి. ఇది మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనకి ఒక టూ స్పూన్స్ మనము ప్యూర్ గీ యాడ్ చేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసము. ఫైనల్గా ఈ బిర్యానీ కలర్ఫుల్గా వచ్చింది. మీ అందరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీ అందరు తప్పకుండా ట్రై చేయండి దీన్ని. Thank you for watching my videos. Please do like, share and subscribe my videos. Thank you one and all.